Sampatkari Samarudha Sindhura Vraja Sevita అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటి కోటి భిరావృత. ఈ శ్లోకంలో అమ్మవారు భండాసురుని మీద సమరానికి సిద్ధమవుతున్న దృశ్యాన్ని మన కళ్లకు కట్టినట్లు వర్ణించబడింది. అమ్మవారు తన శక్తి సేనను సమరానికి సిద్ధం చేస్తున్నారు. Sampatkari దేవి తన ఏనుగుల సేనతో ముందుకు సాగుతూ యుద్ధంలో విజయానికి మార్గం సుగమం చేస్తోంది. ఈ ఏనుగులు సంపద, బలం మరియు గర్వం యొక్క ప్రతీకగా నిలుస్తాయి. కాని Sampatkari దేవి తన దివ్యశక్తితో ఈ గర్వాన్ని నియంత్రిస్తుంది. సంపద అహంకారానికి లేదా అసమతులతకు కారణం కాకుండా ధర్మ మార్గంలో ఉపయోగపడే సాధనంగా మలచే శక్తి ఆమె సొంతం. ఇక Ashwarudha దేవి గుర్రాల సేనను నడిపిస్తూ విజయం కోసం సమరానికి సన్నద్ధమవుతోంది. ఈ గుర్రాల వేగం ఇంద్రియాలు మరియు మనస్సు యొక్క చురుకుదనానికి ప్రతీక. Ashwarudha దేవి ఈ శక్తులను నియంత్రించడం ద్వారా అవి భక్తుల ప్రయాణంలో అడ్డంకులు కాకుండా విజయానికి తోడ్పడే సాధనంగా మారుస్తుంది. ఆమె శక్తి మనస్సు మరియు ఇంద్రియాల యొక్క వేగాన్ని సక్రమ దిశలో చేర్చే ఆధ్యాత్మిక మార్గదర్శిగా నిలుస్తుంది. ఈ వర్ణన కేవలం యుద్ధ సన్నాహం మాత్రమే కాదు, అమ్మవారి శక్తులు సంపద మరియు ఇంద్రియాలను నియంత్రించి ధర్మాన్ని స్థాపించడంలో కీలకమైన శక్తులుగా ఎలా పనిచేస్తాయో వివరించడానికి ఒక రూపకంగా ఉంది. Sampatkari ధనాన్ని నియంత్రించడంలో పటిమను, Ashwarudha ఇంద్రియాలను అదుపులో పెట్టడంలో సౌకర్యాన్ని చూపుతూ అమ్మవారు భక్తుల జీవితాలలో సమతులత మరియు విజయానికి మార్గం చూపిస్తారు. ఈ శ్లోకం మాత్రమే కాకుండా ఈ భావనను మన జీవితానికి అన్వయించుకోవడం కూడా ఒక ఆధ్యాత్మిక సాధనగా మారుతుంది. సంపత్తిని వినయంతో స్వీకరించి మనస్సు మరియు ఇంద్రియాలను నియంత్రించి ధైర్యం మరియు ధర్మ మార్గంలో విజయాన్ని సాధించగలిగే దిశలో మనం ముందుకు సాగాలి. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం Sampatkari Samarudha Sindhura Vraja Sevita. ఈ నామంలోని ప్రతి పదానికి ఒక ప్రత్యేకమైన అర్థం మరియు ఆధ్యాత్మిక తత్వం ఉంది. మొదట Sampatkari. సంపత్ అంటే సంపద, అంటే శ్రేయస్సు, సౌభాగ్యం, ధనం మరియు ఐశ్వర్యం. కరి అంటే సృష్టించేది లేదా ప్రసాదించేది. ఇక్కడ Sampatkari దేవి అంటే సంపదను ధర్మబద్ధంగా సృష్టించి భక్తులకు ప్రసాదించే శక్తిగా పేర్కొనబడింది. ఆమె కేవలం సంపదను ఇవ్వడమే కాకుండా దాన్ని నియంత్రించడంలో, దుర్వినియోగాన్ని నివారించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. Samarudha. Samarudha అంటే ఆరోహణ చేయడం లేదా అధిరోహించటం. ఇక్కడ Sampatkari దేవి ఏనుగుల సమూహాన్ని అధిరోహించి సమరానికి సిద్ధమవుతున్న రూపంలో కనిపిస్తారు. ఇది ఆమె శక్తిని, గర్వాన్ని నియంత్రించగల నైపుణ్యాన్ని మరియు భౌతిక ఆధ్యాత్మిక సంపదలను సమతులంగా ప్రదర్శించగల సత్తాను సూచిస్తుంది. ఇప్పుడు సింధుర వ్రజ. సింధుర అంటే ఏనుగు, ఇది బలం, స్థిరత్వం మరియు సంపదకు ప్రతీక. వ్రజ అంటే సమూహం లేదా సేన. సింధుర వ్రజం అంటే ఏనుగుల సమూహం. ఇది రాజసిక వైభవం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. ఈ నామం ద్వారా అమ్మవారు భౌతిక ప్రపంచంలో సంపద, గౌరవం మరియు శక్తిని నియంత్రించే శక్తిగా వ్యక్తమవుతారు. ఇక సేవిత. సేవిత అంటే ఆరాధించబడేది లేదా సేవించబడేది. సింధుర వ్రజం అంటే ఏనుగుల సమూహం Sampatkari దేవిని సేవిస్తున్నాయి. ఇది అమ్మవారి గౌరవం, వైభవం మరియు దివ్యత్వాన్ని సూచిస్తుంది. ఇది భక్తుల అహంకారం లేదా గర్వాన్ని తొలగించి వినయంతో జీవించడంలో అమ్మవారి శక్తిని తెలియజేస్తుంది. ఈ నామంలోని పదాలు కలిపి అమ్మవారి శక్తి, వైభవం మరియు భక్తుల మీద ఉన్న అనుగ్రహాన్ని వర్ణిస్తాయి. ఈ శ్లోకంలో రెండవ నామం అశ్వారూఢాధిష్ఠితాశ్వ కోటికోటి భిరావృత. ఈ నామం Ashwarudha దేవి యొక్క విశిష్ట శక్తి, మహిమ మరియు తత్వాన్ని మన కళ్లకు కట్టినట్లు వివరిస్తుంది. అశ్వారూఢాదేవి లక్షల సంఖ్యలో గుర్రాల సేనతో యుద్ధానికి సన్నద్ధమవుతూ గుర్రం మీద స్థిరంగా మరియు ధైర్యంగా అధిష్ఠించి ఉన్నట్లు మనసులో తార్కాణం చేస్తుంది. గుర్రం అనేది వేగానికి, శక్తికి మరియు చురుకుదనానికి ప్రతీక. కాని ఆ గుర్రం యొక్క వేగాన్ని కేవలం భౌతిక ప్రయోజనానికి కాకుండా ఆధ్యాత్మిక ప్రయోజనానికి మార్గం చూపించే శక్తి Ashwarudha దేవి సొంతం. ఆమె గుర్రాలు సేనను తన నియంత్రణలో ఉంచి ధర్మానికి సహకరించే విధంగా మారుస్తారు. ఈ నామంలో ప్రతి పదం ఒక మహత్తరమైన స్ఫూర్తిని అందిస్తుంది. Ashwarudha అంటే గుర్రం మీద అధిష్ఠించి ఉన్న దేవత. ఇది కేవలం భౌతిక స్వార్థానికి సంబంధించినది కాదు. ఇంద్రియాల వేగాన్ని, మనస్సు యొక్క తపనను మరియు వాయువు యొక్క చంచలతను నియంత్రించి వాటిని సమతులతగా మార్చే శక్తి ఆమె చేతిలో ఉంటుంది. Adhishtitha అనే పదం ఆమె సర్వాధికారాన్ని సూచిస్తుంది. గుర్రాన్ని మాత్రమే కాకుండా జీవితంలోని ప్రతి చురుకుదనాన్ని, ప్రతికూలతను అదుపులో పెట్టి ధైర్యం మరియు స్థిరత్వాన్ని భక్తులలో నింపగల శక్తి ఆమెకు ఉంది. ఇక కోటి కోటి గుర్రాలు ఆమె చుట్టూ ఉంటాయి. ఈ గుర్రాలు వేగానికి, ఉత్సాహానికి మరియు సమర్థతకు ప్రతీక. కాని గుర్రాల వలె అదుపు లేకుండా ఉన్న ఇంద్రియాలను నియంత్రించి ధర్మ మార్గంలో నడిపించగల శక్తి ఉన్నవారు మాత్రమే విజయాన్ని సాధించగలరు. Ashwarudha దేవి ఈ భక్తి పాఠాన్ని మనకు నేర్పిస్తారు. ఆమె గుర్రాలు సేనను సమర్థవంతంగా నియంత్రించినట్లే మన ఇంద్రియాలను ధర్మ మార్గంలో క్రమబద్ధం చేయాలని సూచిస్తుంది. మన జీవితంలో వేగం మరియు శక్తి తప్పనిసరి, కానీ దానిని నియంత్రించి ధర్మ మార్గంలో పెట్టే శక్తి ఉంటేనే మనం విజయాన్ని సాధించగలము. గుర్రాలు వేగవంతమైన ఆలోచనలకి ప్రతీక. ఆ ఆలోచనలను ధ్యానం, ఆత్మవిశ్వాసం మరియు ఆత్మనిగ్రహంతో అదుపులో పెట్టాలి. Ashwarudha దేవి మనలోని ఇంద్రియాలు మరియు మనస్సు అనే గుర్రాలను చాకచక్యంగా నియంత్రించడంలో ప్రేరణగా ఉంటారు. ఈ నామం మనకు నేర్పే జీవన పాఠం: వేగాన్ని నియంత్రించండి, ఇంద్రియాలను ధర్మమార్గంలో నడిపించండి మరియు దైవానుగ్రహం పొందండి. Ashwarudha దేవి మనకు స్థిరత్వం, ధైర్యం మరియు విజయానికి మార్గదర్శకంగా నిలుస్తారు.